నమస్తే, నేను Vaishnavi. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు ఈరోజు వెంకటగిరి టౌన్ ఇరవై ఐదో వార్డు కంపాళెం అరుంధతివాడలో వెంకటగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ పల్లిపాటి రవి ఆధ్వర్యంలో గ్రామ సమావేశం జరిగింది. రవి మాట్లాడుతూ చీఫ్ జస్టిస్ గవాయి గారిపై జరిగిన దాడిని ఖండిస్తూ నవంబర్ ఒకటవ తేదీన చలో హైదరాబాద్ కు వెంకటగిరి నియోజకవర్గం నుండి ప్రతి గ్రామం నుండి ఇంటికొక్కర్లైనా తరలి రావాలని, అలాగే నవంబర్ పదిహేనవ తేదీన చలో ఢిల్లీ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వెంకటగిరి టౌన్ అధ్యక్షుడు కంటిపల్లి మణి, పెంచలయ్య, లంక రవి, శ్రీను, లంక శ్రీనివాసులు మరియు గ్రామస్తులు పాల్గొన్నారు.
నాయకత్వం వర్ధిల్లాలి కృష్ణమాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి దళితుల ఐక్యత వర్ధిల్లాలి దళితుల ఐక్యత. చీఫ్ జస్టిస్ గవాయి గారి మీద బూటు దాడి జరిగిన దాని మీద ఈ నెల పద్మూడవ తేదీ కలెక్టర్ ఆఫీసు ముట్టడైంది. అదేవిధంగా రెండు వే మళ్ళీ పదిహేడు తేదీ రెండోసూరి మా రెండు రెండు రాష్ట్రాలలో మండలాల వారిగా మళ్ళా మండలాల కార్యక్రమం చేసినాం. మళ్ళా విజయవాడలో ఇరవై రెండో తేదీ ఆంధ్ర మొత్తం ముఖ్య కార్యకర్తల మీటింగ్ జరిగింది. మళ్ళీ ఈ ఈ రేపు నెల ముప్పై ఒకటో తేదీ రేపు నెల ఒకటో తేదీ హైదరాబాద్లో కొన్ని లక్షల మందితో అక్కడ మీటింగ్ జరుగుతుంది. ఆ మీటింగు ఎందుకంటే గవాయి గౌడ మీద దాడి జరిగింది కాబట్టి ఆయన్ని అరెస్ట్ చేసి జైలుకి పంపించాలని చెప్పి ఈ రాష్ట్రం ఈ ప్రపంచంలో ఇరవై ఎనిమిది దేశాలలో దళితులు కోరుకుంటున్నారు. అందులో భాగంగా ఈ రాష్ట్రంలో ఉమ్మడి రాష్ట్రంలో కృష్ణమాదిగ ఆశయాల మీదుగా మాదిగలు ఈ విషయాన్ని ముందుకు తీసుకుపోతున్నారు. కాబట్టి ఈ ప్రతి గ్రామం నుంచి కృష్ణను పిలిపించింది ఏంటంటే ప్రతి గ్రామం నుంచి మాదిగలు బయలుదేరి రావాలా. ఎందుకంటే మనకు ఆ రోజు రాజ్యాంగం రాసేదానికి అంబేద్కర్ ఒప్పుకోకపోతే రాజ్యాంగం రాసేదానికి అంబేద్కర్ పోరాటం చేస్తుంటే ఆ పోరాటంలో గవాయి గారు నాయన ఆ అంబేద్కర్ అండగా ఉండి మన దళితులకి న్యాయం జరగాలని చెప్పి పోరాడారంట. పోరాడుతూ ఆయన చదివి లాయర్గా చేసి లాయర్గా సర్టిఫికేట్ తీసుకున్నాడంట. అదేవిధంగా నా కొడుకును కూడా మేము లాయర్ చేయాలి, జడ్జి చేయాలని చెప్పి కష్టపడి చదివిచ్చి గవాయి గారిని హైకోర్టు జడ్జిని చేశాడు. ఆయన జడ్జి అయిన తర్వాతనే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఉపకులాలకు అందరికీ వాటాగా అప్పుడు దాకా వాటా ఎట్నే అడుగుపడిపోయింది మనకు మనకు స్వతంత్రం వచ్చినా కూడా సరే ఆయన వచ్చిన తర్వాతనే వాళ్ళ వాటా వాళ్ళకి ఇవ్వాలని చెప్పి ఆయన ఆయన ఆ ప్రస్తావన తీసుకొచ్చాడు కోర్టులో. అందులో భాగంగానే మన ముప్పై సంవత్సరాలు కృష్ణమాదిగా సుదీర్ఘ పోరాటంగా మా వాటా మాకు కావాలా, మా మా జాతి బిడ్డలు కూడా వెనకబడిపోయిందని చెప్పి పోరాటం చేస్తుంటే ఆ పోరాటంలో కూడా కృష్ణమాదిగ అండగా ఉండి కృష్ణమాదికే మాదిగలకే కాదు ఎస్సీ ఎస్టీ ఉపకులాలు ఈ దేశంలో ఉండే అన్ని కులాలకు కూడా సమానంగా న్యాయం జరగాలని చెప్పి ఆయన సమానంగా న్యాయం చేయాలని అని అనుకుని ఆయన చెప్పిన దాంట్లో నువ్వు అందరూ ఒకటేనా, అందరికి సమానం జరగాలని చెప్పి ఆయన మీద బూటు ఇసిరేయడం జరిగింది. కాబట్టి ఈ ఈ రాష్ట్ర ఈ ప్రపంచంలో ఉండే అన్ని కులాలు ఎస్సీ ఎస్టీ బీసీ ఆ ఉపకులాలన్నీ కూడా ఈ విషయం మీద బాధపడుతున్నారు. కాబట్టి దీన్ని ముఖ్యంగా దళితులైన మనం మాదిగలం ఈ విషయం మీద కృష్ణన్న పోరాడాలని చెప్పి వాడిని అతన్ని శిక్షించి జైల్లో పెట్టేదాకా అతని మీద అతని మీద పోరాటం చేయాలని చెప్పి కొన్ని లక్షల మందితో రేపు హైదరాబాద్లో కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా రేపు నెల పదిహేనవ తేదీ కూడా ఢిల్లీకి కూడా పోయేదానికి కూడా మనం అందరం సిద్ధం కావాలని చెప్పి అన్న పిలుపునివ్వడం జరిగింది. కాబట్టి రేపు ఒకటో తేదీ హైదరాబాద్లో జరుగుతుంది కాబట్టి మీటింగ్ జరుగుతుంది కాబట్టి ఆ మీటింగ్కి ప్రతి గ్రామం నుంచి అన్న ఏం చెప్పాడంటే మీరు బస్సు తలా ఒక వంద రూపాయలు ఇంటికి వంద రూపాయలు వేసుకొని బస్సు పెట్టుకొని మీరు ఖచ్చితంగా బయలుదేరి రావాలని చెప్పి ఆ అన్న పిలుపునివ్వడం జరిగింది. కాబట్టి ఈ ఈ పిలుపు మేరకు వరకు తిరుపతి జిల్లా వెంకటగిరి ఇక్కడ వెంకటగిరిలో ఎంఆర్పిఎస్ నియోజక ఇన్ఛార్జ్ పల్లిపాటి రవి, ఇక్కడ టౌన్ టౌన్ అధ్యక్షుడు కంటిపల్లి మణి కానీ పెంచలే కానీ ఈ గ్రామ కాంపాలెం గ్రామంలో ఉండే గ్రామ పెద్దలు కానీ అందరం కూడా మేము ఈ గ్రామం నుంచి మేము ఖచ్చితంగా మేము కూడా ఈ దీనికి మేము హాజరవుతామని చెప్పి వీళ్ళు చెప్పడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఈ రోజు నుంచే ఈ పొద్దు ఇక్కడి నుంచే స్టార్ట్ చేసి ప్రతి గ్రామం తిరిగి పల్లెలకి.